ఈ కాలంలో ప్రతి ఇంట్లో ఒకే సమస్య, పిల్లలు మొబైల్కి బానిసలవుతున్నారు.
Welcome to Super Comics and subscribe.
అమ్మా, ఇంకో 5 నిమిషాలు మాత్రమే. ఈ గేమ్ ఆగిపోతే నేను ఓడిపోతాను.
బాబు, కళ్ళకే కాదు నీ మనసుకు నష్టం అవుతుంది. ఈ ఆటలు నీ జీవితాన్ని మార్చవు. ప్రేమతో చెప్పినా వినకపోతే తల్లిదండ్రుల కోపం బయటపడుతుంది.
ఎందుకెప్పుడు నన్నే మందలిస్తున్నారు? నేనేమైనా తప్పు చేస్తున్నానా?
ఆ మాటలు విన్న వెంటనే తల్లిదండ్రుల హృదయం కరిగిపోయింది. కోపం కన్నా ప్రేమ గొప్పదని వారు గుర్తించారు.
నువ్వు మా ప్రాణం బాబు. నీ ఆరోగ్యం, నీ ఆనందం మా జీవితం. మేము నిన్ను కోల్పోవడం ఇష్టం లేదు.
రా బాబు, మనమంతా బయటికి వెళ్దాం, ఆట ఆడదాం. నువ్వు నాకంటే బాగా ఆడతావు.
నిజమేనా నాన్న? మీరు నాతో ఆడుతారా?
మొబైల్ పక్కన పెట్టి కుటుంబం అంతా కలిసి బయటకు వచ్చింది. ప్రకృతిలో నిజమైన ఆనందం ఎదురు చూస్తుంది.
చూడు బాబు, వాళ్ళు ఎంత సంతోషంగా ఆడుతున్నారో. మనసు నవ్వుతుంది ఆడుతుంటే. అమ్మా, నేను వారితో ఆడాను, ఎంత మజాగా ఉందో.
అదే నిజమైన ఆట బాబు. ఇక్కడే నీ గెలుపు ఉంటుంది. మొబైల్ తెరలో కనిపించని ఆనందం నిజ జీవితంలో లభిస్తుందని పిల్లవాడు మొదటిసారి అనుభవించాడు.
అమ్మా, నాన్న, ఇకపై మొబైల్ తక్కువ వాడుతాను. మీరు నాతో ఆడితే నాకు ఇంకేం కావాలి? అది మా బాబు, నీ నవ్వు మాకు ప్రాణం. ఇకపై రోజు ఒక గంట అందరం కలిసి ఆడుకుందాం.
మేము నీతో ఉంటే నీకు మొబైల్ అవసరం ఉండదు బాబు. నీకు ఎప్పుడైనా మొబైల్ చూడాలనిపిస్తే మనం ఆటకు వెళదాం.
రోజు మన పయనం, నవ్వులే మన జ్ఞాపకం. అమ్మా నాన్న తోడుంటే ప్రతిరోజు పండుగే. ఆ ఆ ఆ ఆ ఆ. చినుకుల్లా ముత్తుల వర్షం, మనసుల్లో వెలిగే దీపం, కలిసి నడిచే ఈ క్షణం, జీవితమంతా మధుర గీతం. చినుకుల్లా ముద్దుల వర్షం, మనసుల్లో వెలిగే దీపం, కలిసి నడిచే ఈ క్షణం, జీవితమంతా మధుర గీతం. చిన్న నవ్వే మహాబహుమతి, చిరుమాటే మనసు మమకారం, చిరునవ్వుతో కలిసే క్షణం, లోకమంతా వెలుగే ఆనందం. చిన్న నవ్వే మహాబహుమతి, చిరుమాటే మనసు మమకారం, చిరునవ్వుతో కలిసే క్షణం, లోకమంతా వెలుగే ఆనందం. ఆ ఆ ఆ ఆ ఆ.